పుంగనూరు అల్లర్లపై ఎన్నికల సంఘం స్పందించింది. పుంగనూరులో ఎన్నికలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. అన్ని పోలింగ్ కేంద్రాలపై గట్టి నిఘా ఏర్పాట్లు చేస్తోంది. 6 మండలాల్లో 265 పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ చేయనున్నారు. ఆడియో కూడా వినేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రం లోపల బయట వెబ్ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఏపీసీఈఓ ఆదేశించారు. పుంగనూరులో వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులు వస్తున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘానికి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి లేఖ రాశారు. మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. ఇక పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా AP bureau chief Raju join అవుతున్నారు. Good morning Raju. So చూస్తాం మొన్న ఎంత దారుణమైన పుంగనూరులో ఎలా రామచంద్ర యాదవ్ వాహనాలపై వారి కార్యకర్తలపై ఎలాంటి దాడులు జరిగాయో. సో ఏం చెప్పింది ఇంకా ఈసీ ఏం చెప్పింది, ఎలాంటి ఏర్పాట్లు చేస్తోంది?
రైట్ సతీష్, మొత్తం మీద పుంగనూరు అలాగే పదుములో ఇటీవల జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఎన్నికల సంఘానికి రాసినటువంటి లేఖలో పుంగనూరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే ఆయన తనయుడైనటువంటి ఎంపీ మిథున్ రెడ్డి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ శ్రేణులు కొంతమంది నాయకులు చేస్తున్నటువంటి పనుల వల్ల ప్రజలు ప్రశాంతంగా జీవనం సాగించలేకపోతున్నారు. అంతేకాకుండా ఎన్నికలు సరిగా నిర్వహించేటటువంటి పరిస్థితి లేదు అక్కడ అని చెప్పేసి ఆయన ఆ లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి. మరోపక్క పెద్దిరెడ్డికి అక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమంది ఆ పోలీసు అధికారులు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఆయన చేతిలో వాళ్ళు కీలుబొమ్మలుగా మారారు కాబట్టి అలాంటి పోలీసు ఉన్నతాధికారులను, పోలీసు అధికారులను గుర్తించి వెంటనే వాళ్ళని బదిలీ చేయాలి అని చెప్పేసి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి రాసినటువంటి లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి. అయితే ఇటీవల సదుంలో జరిగినటువంటి అల్లర్లను గుర్తించినటువంటి రాష్ట్ర ఎన్నికల సంఘం పుంగనూరులో ఎన్నికల మీద స్పెషల్ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అన్ని పోలింగ్ కేంద్రాలపైన గట్టి నిఘా పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. సో పుంగనూరు నియోజకవర్గంలో 265 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. గతంలో 186 పోలింగ్ కేంద్రాలని సమస్యాత్మక అతి సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించి ఆ 186 పోలింగ్ కేంద్రాల్లో మాత్రమే వెబ్ కాస్టింగ్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించారు. అయితే తాజాగా జరుగుతున్నటువంటి గొడవల నేపథ్యంలో 265 పోలింగ్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఈ 265 పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. కేవలం వెబ్ కాస్టింగే కాకుండా అక్కడ జరుగుతూ ఉన్నటువంటి తతంగాన్నంతా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం, అంతేకాకుండా అక్కడ మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు కూడా వినే విధంగా, అంటే ఆడియోను కూడా వినే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇప్పటికే ఆ జిల్లా కలెక్టర్ ని అలాగే ఎన్నికల అధికారి అయినటువంటి అధికారికి లేఖ రాసినటువంటి పరిస్థితి, అంతేకాకుండా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్క ఈ ఎన్నికలకు సంబంధించి కేవలం పోలింగ్ కేంద్రంలోనే కాకుండా పోలింగ్ బయట ప్రాంతంలో కూడా, అంటే పోలింగ్ స్టేషన్ కి బయట కూడా కొన్ని వెబ్ కాస్టింగ్ కెమెరాలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు బయట జరుగుతున్నటువంటి స్థలాలను కూడా చూడడం, అంతేకాకుండా అల్లర్లు జరిగిన వెంటనే కూడా అక్కడికి కేంద్ర బలగాలు వెళ్లే విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పెద్ద ఎత్తున కేంద్ర బలగాలను మోహరింపజేసినప్పటికీ కూడా కేంద్ర బలగాలన్నీ రాష్ట్ర పోలీసులు ఎవరైతే అక్కడ ఇన్ఛార్జెస్, పోలీస్ ఇన్ఛార్జెస్ ఉన్నారో సో వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉన్నటువంటి నేపథ్యంలో ఫ్రీ ఫైర్ ఎలక్షన్స్ జరిగేటటువంటి అవకాశాలు లేవు అనేటటువంటి ఆందోళన వ్యక్తమవుతుంది. సో ఏదైనప్పుడు కూడా ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ మీనా జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Satish.
Thank you Raju. శంషాబాద్లో సంచరిస్తున్న చిరుతను ఎట్టకేలకు అధికారులు పట్టుకున్నారు. సుమారు 5 రోజులు శ్రమించి చిరుతను ట్రాప్లో బంధించారు. అలాగే చిరుతను పట్టుకునేందుకు అధికారులు 20 సీసీ కెమెరాలతో పాటుగా 5 బోన్లు ఏర్పాటు చేశారు. గొల్లపల్లి మీదుగా ఫెన్సింగ్ దాటి చిరుత రన్వే పైకి వచ్చింది. దీంతో చిరుత ఫెన్సింగ్ దాటినట్టుగా సీసీ కెమెరాలో అధికారులు గుర్తించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, మొత్తానికి 5 రోజుల చిరుత భయం ఉత్కంఠ వీడింది. ఏం చెప్తున్నారు అధికారులు?
Thank you Satish. గత కొన్ని రోజులుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోని సంచరిస్తున్న చిరుత మొత్తానికి ఎట్టకేలకైతే బోన్లోకి అయితే చిక్కింది. ఏదైతే గత వారం రోజులుగా ఈ శంషాబాద్ ప్రజలకు, అధికారులకు ముప్పు తిప్పలైతే ఈ చిరుత పెట్టిందనే చెప్పొచ్చు. మొత్తానికి అటవీ అధికారులు చేపట్టిన ఆపరేషన్ చిరుత అయితే ప్రస్తుతం విజయవంతమైంది. 5 రోజుల క్రితం ఏర్పాటు చేసిన బోన్లో అయితే ప్రస్తుతం ఏదైతే ఈ చిరుత అయితే చిక్కుకుంది. అలాగే శంషాబాద్ లోనే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 5 రోజుల క్రితం ఈ చిరుత కదలికలను అధికారులు అయితే గుర్తించారు. దానికి గొల్లపల్లి నుంచి ఈ ప్రహరీ గోడ దూకినట్లు కూడా ఏదైతే అధికారులు అయితే గమనించారు. దీంతో ఒక్కసారిగా ఈ చిరుత అక్కడ సంచరించడంతో ఒక కలకలమైన రేపిందనే చెప్పొచ్చు. కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిధిలో చిరుత ఉందని తెలుసుకున్న అధికారులు, ప్రజలు, ప్రయాణికులు కూడా తీవ్ర భయాందోళనకు అయితే గురయ్యారు. అలాగే ఎయిర్పోర్ట్ ప్రహరీ చుట్టూ కూడా ఏదైతే ఈ చిరుతను పట్టుకునేందుకు కూడా అధికారులు ఎన్నో సన్నాహాలు అయితే చేశారు. మొత్తానికి ఈ చిరుత అటు ఇటు తిరిగే క్రమంలో ఆ ఫెన్సింగ్ కు తాకిందని, అలాగే దీంతో ఎయిర్పోర్ట్ లో అలారం మోగడంతో ఈ ఏదైతే ఆ కంట్రోల్ రూమ్ లో ఉన్న అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. మొత్తంగా అక్కడ చిరుత ఉన్నట్లు తేల్చడంతో ఆ ఏదైతే చిరుతతో పాటు 2 పిల్లలు కూడా ఉన్నట్లు కూడా నిర్ధారించారు. అలాగే శంషాబాద్ చిరుత తిరుగుతున్న సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు కూడా అప్రమత్తమై ఆపరేషన్ చిరుత అయితే ప్రారంభించారు. మొత్తానికి చిరుతను ఛేదించేందుకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. ఏదైతే చిరుత తిరిగే ప్రాంతాల్లోనే ఐడెంటిటీ చేయడానికి కూడా సీసీ కెమెరాలు అలాగే ట్రాప్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. శంషాబాద్ లో ఈ చిరుత తరచూ వచ్చే ప్రాంతంలో బోన్ ఏర్పాటు చేయడంతో ఎరగా ఒక మేకను కూడా ఉంచారు. అయితే ఆ బోన్ వరకు కూడా వచ్చిన చిరుత చాలా సార్లు తిరిగి వెళ్ళిపోవడం కూడా అధికారులు అయితే గమనించారు. మొత్తానికి అధికారులతో అడ్డుకున్నట్టుగానే ఏదైతే ఈ చిరుత అక్కడ వరకు చేరుకొని వెనక్కి వెళ్ళడంతో ఆ అధికారులు కూడా కొద్దిగా అప్రమత్తమై మొత్తానికి ఏదైతే ఈ చిరుతను పట్టుకునేందుకు కూడా 5 బోన్లు అలాగే ఒక 24 ట్రాప్ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి ఆ బోన్ లోని సుమారు 4 మేకల్ని ఎరగా ఉంచడంతోనే ప్రస్తుతం ఏదైతే ఆ చిరుత అయితే దొరికిందని చెప్పొచ్చు. మొత్తానికి ప్రస్తుతం ఏదైతే ఈ చిరుత సంచారంతో అక్కడ భయాందోళనకు గురైన ప్రజలు కూడా కొద్దిగా ఊపిరి పీల్చుకున్నట్టు కూడా చెప్పొచ్చు Satish.
Right, thank you Kumar.